హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి వీడియో పెడదాం పెడదాం అనుకుంటున్నానండి. అప్పుడు సమ్మర్లో తీసిన వీడియో మాట ఇది. మే నెలలో, మే నెల 23ని ఈ వీడియో షూట్ చేశాను అనమాట. అంటే ఈ రెసిపీ అప్పుడు చేశాను. అప్పటి నుంచి వీడియో పెడదాం పెడదాం అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు అవ్వట్లేదండి నాకు. ఏంటో కానీ ఎన్నిసార్లు పెడదామన్నా ఈ వీడియో ఎడిటింగ్ కాడ అది చాలా లేట్ అయిపోతుంది నాకు. అవన్నీ చేసుకుని ఇంత టైంకి నేను పెట్టాల్సి వస్తుంది. చాలా లేట్ అయిపోయింది. మే నెల అంటే చూసుకోండి, ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్ వచ్చేస్తుంది, అన్ని నెలలు అయిపోయింది అన్నమాట. సమ్మర్లో మ్యాంగోస్ వస్తాయి కదండి, మ్యాంగోస్ వచ్చినప్పుడు చేశాను అనమాట. మా వారి బర్త్డే అప్పటికి నేను ఇది చేశానండి కేకు, మ్యాంగో కేక్ చేశాను అనమాట. మ్యాంగో బెల్లం గోధుమ పిండితో చేశానండి మ్యాంగో కేకు. కేక్ అయితే చాలా బాగా వచ్చింది. అప్పటి నుంచి నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు అలాగ అయిపోతుంది. వీడియోలు అయితే చాలా ఉన్నాయి, నాకు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడమే చాలా కష్టమైపోతుంది. అందుకే ఈ మధ్యన వీడియోలు కూడా చాలా తగ్గిపోయాను. బయట పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఇవన్నిటికి వెళ్ళటం ఇవన్నీ కుదరట్లేదండి. ఒక మ్యాంగో అయితే తీసుకున్నాను అనమాట. ఆ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మ్యాంగో తీసుకున్నానండి, మొత్తం మ్యాంగో మొత్తం తీసుకున్నాను. పై పొట్టు తీసేసి శుభ్రంగా మ్యాంగోని ముక్కల కింద చేసేసి మిక్సీ జార్లో వేసి కొంచెం ఒక కప్పు బెల్లం వేసుకున్నానండి ఒక మ్యాంగోకి. అది మెత్తగా పేస్ట్ లాగా ఆడేసాను. అందులోనే ఇలాచి యాలక్కాయలు కూడా 2-3 వేసాను అనమాట. ఆ మెత్తగా ఆడేసి ఆ పేస్ట్ అంతా తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. కప్పుకి కప్పున్నర గోధుమ పిండి వేసుకున్నానండి. అదంతా కలిపి కలుపుతున్నాను. అందులో ఈనో ప్యాకెట్ ఒకటి వేసాను, బేకింగ్ పౌడర్ ఒకటి వేసాను, కొంచెం తగినంత సాల్ట్ ఇవన్నీ వేసేసి కొంచెం పాలు వేసి కలుపుతున్నానండి. ఆయిల్ కూడా ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయితే వేయకూడదు. మళ్ళీ కొంచెం ఫ్లేవరు కొన్ని వేరుశనగ నూనె అలాంటివన్నీ ఆయిల్ ఫ్లేవర్ వాసన వస్తుంది కదా, అలాంటివి అయితే కూడా కేకులో వేసుకోకూడదండి, అదే స్మెల్ వస్తుంది అన్నమాట. అవన్నీ వేసుకుని నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను, అదైతే బాగానే ఉంటుంది. ప్యాకెట్ చింపుకుని వేయాలి, వాడిన ఆయిల్ అయితే వేయకూడదండి, వాసన కింద ఉంటుంది. అలా మెల్లిగా కలుపుకుంటున్నాను. బాగా పలసగా కలుపుకోకూడదు అన్నమాట, కొంచెం కొంచెం పాలు వేసుకుంటా కలపాలి. పాలు వేసుకుంటేనే టేస్ట్ అండి. చాలామంది పెరుగు ఇవన్నీ వేస్తారు కానీ అలా వేయకూడదు, పాలు వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఒకే మెదట్లో కలపాలి, ఉండలు లేకుండా మెత్తగా కలిపేసుకోవాలండి. నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇదివరకు ఏంటంటే కళాయిలో పెట్టి కళాయిలో ఇసుకేసి దాంట్లో కేక్ బౌల్ పెట్టి అలా చేసేదాన్ని. ఇప్పుడు అలా చేయకుండా డైరెక్ట్గా చేద్దామనేసి కుక్కర్ పెట్టానండి. పెద్ద కుక్కర్ పెట్టి కుక్కర్ హీట్ అయ్యాక ఆయిల్ రాసాను. ఆయిల్ హీట్ అయ్యాక మళ్ళీ కొంచెం దాని మీద పేపర్లు వేసి పేపర్లో కూడా కొంచెం ఆయిల్ వేసి రాసానండి. ఆయిల్ వేసి రాసి డైరెక్ట్ మనం కలుపుకున్న పిండి ఉంది కదండి, మొత్తం కేక్ బ్యాటర్ మొత్తం అంతా కూడా కుక్కర్లో వేసేసాను అనమాట. డైరెక్ట్ కొంచెం హీట్ అయ్యాక వేసేసాను. ఒక 40 నుంచి 45-50 మినిట్స్ పడుతుందండి కేక్ తయారవటానికి. కుక్కర్లో వేసాను కనుక గ్యాస్ కట్ ఇవన్నీ పెట్టకూడదు అన్నమాట. మామూలు ప్లెయిన్గానే స్టవ్ కుక్కర్ మూత ఉంటుంది కదండి, స్టవ్ సిమ్లో పెట్టుకొని కుక్కర్ మూత మామూలుగా పెట్టుకోవాలి. గ్యాస్ కట్ట పెట్టకూడదు, విజిల్ పెట్టకూడదు. చాలామంది విజిల్ పెడతారు, గ్యాస్ కట్ట పెడతారు, అలా పెట్టకూడదండి. అలా పెట్టకుండా ఆవిరి బయటకు పోయేలాగే ఉండాలన్నమాట. కేక్ బేక్ అయినప్పుడు ఆవిరి బయటకు వెళ్ళకపోతే వాటర్ అన్నీ మళ్ళీ కేక్ మీద పడతాయి. అందుకని మూత పెట్టకూడదు అండి, గ్యాస్ కట్ట పెట్టకూడదు. మూత మామూలుగా పెట్టుకోవాలి, ఆవిరి వెళ్ళిపోయేలాగా. విజిల్ పెట్టకూడదు. అంగ మెయిన్లీగా అవుతుందండి. నేను 20 మినిట్స్ తర్వాత చూసాను అవుతుంది. తర్వాత అంగ 45 మినిట్స్ పట్టిందండి కరెక్ట్గా. నాకు మెత్తగా దూదులాగా వచ్చింది కేక్ అయితే, మ్యాంగో కేకు. ఆ ఉడికినంత సేపు మ్యాంగో ఫ్లేవర్ వాసన స్మెల్ వస్తూనే ఉంటుంది అన్నమాట. అది మెత్తగా మొత్తం చల్లగా అయిపోవాలండి. అసలు కొంచెం కూడా వేడి లేకుండా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయాక మనం ప్లేట్లో పెట్టి కుక్కర్ని పైన ట్యాప్ చేస్తే కేక్ మొత్తం ఊడొచ్చేస్తుంది అన్నమాట, ఎక్కడ అంటుకోదు. ఎందుకంటే అడుగున నేను పేపర్లు వేసాను కదా, చాలామంది ఇస్త్రాకు లాంటివి కూడా వేసుకుంటారు. అలాగే వేసుకున్నా బాగానే ఉంటుంది. నా దగ్గర టైంకి అవి లేక నేను పేపర్లు వేసాను. కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, జున్నులాగా చాలా గట్టిగా వచ్చిందన్నమాట. అటు ఇటు అట్టు టైప్లో వచ్చింది, ఏదో తాటి రొట్టె టైప్లో గట్టిగా వచ్చింది. ఆ నొక్కితే మటుకు చాలా స్మూత్గా ఉందండి. దాని మీద కొంచెం డెకరేషన్ కింద ఏంటంటే మ్యాంగోదే కొంచెం జల్లీ కింద చేసి ఉంచాను. షుగర్ వేసుకుని మ్యాంగో గుజ్జులో కొంచెం కలిపానండి. పొయ్యి మీద పెట్టి హీట్ చేసి దగ్గరికి వచ్చేలా చేశాను. అది కేక్ మీద పోతున్నానండి. ఇదేంటంటే మా వారి బర్త్డే టైంకి చేశాను కదా, కేక్ కటింగ్ టైంకి అనేసి అవన్నీ పామి డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇదేనండి వీడియో. ఈ కేక్ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. కానీ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. ఓకేనండి, బాయ్.